అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? So welcome back to our channel. So ఈరోజు మనం ఎంతో కమ్మనైన మెత్తటి దూది లాంటి డిలీషియస్ పెరుగు అన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు మినపప్పును తీసుకొని దాన్ని ఒక 4 అవర్స్ పాటు నానపెట్టేసేయండి. నానపెట్టేసిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో తీసుకునేసి మెత్తగా గ్రైండ్ చేయండి. సో గ్రైండ్ చేసేసాక దాన్ని ఒక సపరేట్ బౌల్లో తీసుకొని దానిలోకి ఒక హాఫ్ అ స్పూన్ ఆఫ్ ఉప్పు తీసుకొని దాన్ని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయండి. డైరెక్షన్ని మళ్ళీ మార్చకండి. ఒకసారి మీరు క్లాక్ వైజ్ చేస్తే క్లాక్ వైజ్లోనే తిప్పండి, మళ్ళీ దాన్ని యాంటీ క్లాక్ వైజ్కి రానికండి. ఒకే డైరెక్షన్లోనే తిప్పాలి. ఇప్పుడు ఒక బౌల్ ఆఫ్ వాటర్ తీసుకోండి. దానిలో ఇప్పుడు మనం మిక్స్ చేసిన పిండిని దానిలో వేస్తే అది తేలాలి. తేలిందంటే మనకి వడ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుందని అర్థం, పిండి అనేది రెడీ అయిపోయిందని అర్థం. తర్వాత పెరుగు తీసుకొని మంచిగా మిక్స్ చేసేసేయండి. సో that మనకి పెరుగు గుల్లలు గుల్లలుగా కాకుండా మంచిగా వచ్చేస్తుంది. తర్వాత దీనిలో మీకు కావాలంటే కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వన్స్ it's done, తర్వాత ఒక చిన్న తిరమాత్ ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేయండి. తర్వాత దానిలోకి 2 తుంచిన ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, తర్వాత కొంచెం మిరియాల పొడి, తర్వాత అల్లం ముక్కలు, ఒక 2 చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసేయండి. సో ఇప్పుడు ఇవి చిటపటలాడాక దీనిలోకి కొంచెం ఇంగు పొడిని యాడ్ చేసుకోండి. సో వన్స్ ఇవి బాగా ఫ్రై అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఇంకొక చిన్న బౌల్లో వాటర్ని యాడ్ చేసుకోండి. దానిలో ఇందాక మనం మిక్స్ చేసుకున్న పెరుగు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకునేసి మంచి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ తిరమాత ఏదైతే ఉందో దాన్ని చల్లార్చి మనం పెరుగులో వేసేసేసి మంచి కలిపేసుకోండి. ఇప్పుడు మనకి పెరుగు తిరగమాత అనేది రెడీ అయిపోయింది. వడలు స్టార్ట్ చేసేద్దాం. ఒక బాణల్లో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో తడుపుకుంటూ కానీ మనం వడలు కానీ వేసామంటే వడలు అనేవి స్మూత్గా అలా ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. చూసారా ఎంత స్మూత్గా వెళ్ళిపోయాయో. సో అలా మంచిగా వడలు వేసేసేయండి ఆయిల్లో. వాటిని డీప్ ఫ్రై చేసేద్దాం. మనకి వడలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కాదు, లైట్ గోల్డెన్ బ్రౌన్.
సో ఇప్పుడు మనకి వడలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. సో వీటిని ఇప్పుడు ఇందాక మనం ఒక బౌల్లో ఒక స్పూన్ పెరుగు, హాఫ్ అ స్పూన్ ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వడల్ని ఇప్పుడు మనం ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఒక హాఫ్ మినిట్ ఆ వడల్ని ఆ బౌల్లో ఉంచేసి తర్వాత ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో వన్స్ ఆ వడల్ని ప్లేస్ చేసేసాక దానిపైన పెరుగుని యాడ్ చేయండి. అంతే, ఎంతో డెలీషియస్ అయిన పెరుగు వడలు రెడీ. అలా ఒక చిన్న ముక్కని తుంచుకొని అలా అలా ఆ పెరుగులో డిప్ చేసుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బా! ఈరోజు మా డిన్నర్ ఇది. మేమైతే కుమ్మేసాం. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్స్లో చెప్పండి. And also don't forget to like, share, comment and subscribe to our channel. Thanks for watching. Bye.